తిరుమల కొండలు, వెంకటేశ్వర స్వామి వారి ఏడు కొండలు కనిపిస్తుంటాయి. అయ్యవారు పడుకున్నదని పవలింపుది కనిపిస్తుంది ఇక్కడ. గోవింద గోవింద గోవింద.
గమ్యస్థానమైన తిరుపతి కు మనం చేరుకుంటున్నాము.
ఉమ్,
ఫిఫ్టీ రూపీస్ ఓకే, రెండు ఐస్ క్రీమ్ ఇచ్చాడు కదా.
ఉమ్.
हम अपने गंतव्य स्टेशन तिरुपति पर पहुंचने वाले हैं।
స్టేషన్ అట అటు వచ్చిందా?
ఇది రాలా, ఐదు కిలోమీటర్ ప్లాట్ఫామ్ వస్తుంది.
అటేగా.
We are approaching our destination, Tirupati.
పది ప- పదిహేను పదిహేను నిమిషాలు లేదు, ఇదైంది.
మూ మూడు కిలోమీటర్లు ఉంది ఇంకా.
దయచేసి ట్రైన్ పూర్తిగా ఆగిన తరువాత జాగ్రత్తగా దిగండి.
మూడు కిలోమీటర్లు ఒక్క కిలోమీటర్ లోపలే ఉంది.
అగో గరుడ వాహనం, గరుడ బ్రిడ్జ్.
వచ్చేసాం, టౌన్లోకి వచ్చేసాం.
कृपया
కపిల్ తీర్థం నుంచి పద్మావతి అమ్మవారు అక్కడ.
सावधानी से उतरे।
దిగనండి అందరినీ, మనం మెల్లిగా దిగు.
అట్లాగేనండి.
Please deboard carefully only after the train has come to a complete halt.
stretcher. Govinda
మళ్ళీ వచ్చేసాం మన ఊరు.
దయచేసి మీ వస్తువులను తీసుకెళ్లడం మరువకండి.
పరమానంద. ఇది బ్రిడ్జి దాటితే మన ఎక్కడ ఇంటికి వచ్చేసినట్టు.
ఉమ్.
గరుడ వారధి.
గరుడ వారదగో
अपने साथ ले जाना ना भूलें।
అయ్యవారు అమ్మవారిని.
ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ చేసినప్పుడు ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయేవాళ్ళము ఫస్ట్లో.
ఆ, అవును,
ఒక బ్రిడ్జ్ పై రెండు బ్రిడ్జ్లు చేశాడు ఇప్పుడు.
Please remember to take all your belongings with you.
మూడు కిలోమీటర్లు ఇంకా.
మూడింట్లో వచ్చేసి వస్తున్నాను దిగిపోతాను.
వాడు అక్కడ మూడని వేస్తుంటే.
ఇంకా రాలా అక్కడికి అంతే.
భారతీయ రైల్వేతో ప్రయాణించినందుకు ధన్యవాదాలు.
మీ అంతా బీమారి కోతులే కుక్కలు. వన్ ఎందుకు ఆరు కిలోమీటర్లు అంతే.
भारतीय रेल के साथ यात्रा करने के लिए आपका धन्यवाद।
ఎన్పిఎస్ హోటల్.
బివేర్ ఆఫ్ స్నేక్స్, పాములు ఉన్నాయంట ఇక్కడ.
Thank you for traveling with Indian Railways.
పాములు ఉన్నాయి, ఏదైనా పాములు ఉన్నాయి ఒకటి. ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ముట్టుకోవద్దు అంటున్నాడు. యాలమూరి బోర్ వన్ అది మూడు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఫిక్స్ అయిపోయింది. మూడు కిలోమీటర్లు మోటార్ బైకులు పెట్టే స్థలం వచ్చేసింది. మో బైక్స్
ఇంకా ఎంత టైం బాబు?
ఇవే ఇక్కడ సత్య సత్య
స్టేషన్ ఇటే వచ్చింది. సత్య
అది బా మన బండి పెట్టే కదా
ఆ, ఆ, బండి, అవునవును, వెహికల్ వెహికల్ పలకరిద్దాం, కనిపిస్తుంది.
బండి బాస్
వచ్చాం మన తిరుపతి, మన ఊరు వచ్చినాం.
ప్రజలు తక్కువ ఉన్నారు ఎందుకంటే ఎగ్జామ్స్ ఉన్నాయి పిల్లలకి.
తిరుపతి స్టేషన్ ఇది. చాలా రష్ ఉంది, ఎండ కూడా బాగా ఉంది, విపరీతమైన ఎండ.
ఇది తిరుపతి రైల్వే స్టేషన్. ఆ పైనుండేది అందరూ దొంగలంట. ఇది కడుతున్నారు ఇప్పుడే. పూర్వము ఇక్కడ ఉన్నప్పుడు అయితే ఆ లాస్ట్ దగ్గర వెల్కమ్లు, సెండ్ ఆఫ్లు. తిరుపతి అంటేనే ఆ పుణ్యక్షేత్రము. ఇంకో ఈ స్టేషన్ అంతా ఇప్పుడు బాగు చేస్తున్నారు, చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎప్పుడు ఇలా చూడ మొత్తం ఎక్సలేటర్లు తయారు చేస్తున్నారు తిరుపతి స్టేషను. తిరుమల వెంకటేశ్వర స్వామి ఎంత బాగా కనిపిస్తుంది. అండ్ ఇది తిరుపతి రైల్వే స్టేషన్ బాగు చేస్తున్నారు. ఇగో ఇలా ఉన్నాయి బొమ్మలు, భలే ఉన్నాయి.
మహారాష్ట్ర మహారాష్ట్ర
తిరుపతి స్టేషన్ ఇది బాగు చేస్తున్నారు. బాగు చేస్తే పెద్ద స్టేషన్ తయారవుతుంది.